శబరిమల వెళ్లే అయ్యప్ప స్వామి భక్తులకు కేంద్రం గుడ్‌న్యూస్ చెప్పింది. ఇకపై ఇరుముడిని చెక్ ఇన్ లగేజ్ లో పంపాల్సిన అవసరం లేకుండా తమతోనే తీసుకెళ్లేలా అవకాశం కల్పించింది. విమాన ప్రయాణం సమయంలో తమ పవిత్ర ఇరుముడిని అంటే కొబ్బరికాయతో సహా ఇప్పుడు తమతో పాటు తీసుకెళ్లేలా వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు ఇరుముడిని తప్పనిసరిగా చెక్ ఇన్ లగేజ్ గా పంపాల్సి రావడం వల్ల భక్తులు కొంత ఇబ్బంది పడేవారు. ఈ సమస్యపై దృష్టి పెట్టిన కేంద్ర మంత్రి రామ్మోహన్ భక్తుల విశ్వాసాల్ని పరిగణలోకి తీసుకున్నారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ సంబంధిత భద్రతా సంస్థలతో సమన్వయం చేసుకుని స్వాముల కోసం ప్రత్యేక మినహాయింపు అమలు చేయాలని నిర్ణయించారు. ఈ సవరణ జనవరి ఇరవై వరకు దేశవ్యాప్తంగా వర్తిస్తుందని కేంద్ర మంత్రి తెలిపారు. భద్రతా తనిఖీల తర్వాత ఇరుముడిని తమతో పాటు తీసుకెళ్లొచ్చు. అయితే అందుకు భక్తులు సహకరించాలని రామ్మోహన్ నాయుడు కోరారు. భక్తులందరూ ఎయిర్పోర్ట్ భద్రతా సిబ్బందికి సహకరించి రూల్స్ పాటించాలని సూచించారు.
ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్లి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి. వెంటనే భక్తుల సౌకర్యార్థం మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుముడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకొని వచ్చాం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా విరుముడి నేరుగా వాళ్ళతో పాటే ఫ్లైట్ లో తీసుకొని వెళ్ళేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం. ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో ఉంటుంది. అంటే మండలం నుంచి మకర విలక్కు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని కల్పించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు, భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. అయ్యప్ప స్వామి భక్తులు.